రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. rythu bharosa రెండు వేల ఇరవై ఐదు డబ్బులైతే ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈరోజు ఒక జమ అవుతున్నట్టు మనకైతే స్పష్టత ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఉన్న ప్రతి ఒక్క గ్రామం ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క గ్రామానికి ఈరోజు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. నిన్న దాదాపుగా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడడం జరిగింది. మీకు కూడా నిన్న పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ నిన్న కనుక మీకు డబ్బులు పడకపోతే అన్న ఇంకా నిన్న డబ్బులు పడలేదన్నా అని చెప్పి కామెంట్ చేయండి. ఒకవేళ నిన్న కనుక మీకు డబ్బులు పడుంటే ఆ అన్న పడ్డాయని చెప్పేసి అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే rythu bharosa అనేది ప్రభుత్వం ఆల్రెడీ మీకు తెలుసు. ఇక్కడ ఊరు ఊరికి నాలుగు స్కీములు విడుదల చేసుకుంటూ వస్తుంది. అయితే ఇక్కడ మనకి ఏమవుతుందంటే చాలామంది రైతులు ఏమంటున్నారంటే ఇలా లేట్ అవుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ప్రభుత్వాన్ని ఇక్కడ స్పందిస్తే ప్రభుత్వం మనం దాని గురించి ఒక అప్డేట్ ఇచ్చిందనమాట. రైతు సోదరులు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ఈ రోజు నుంచి ఇక్కడ rythu bharosa అనేది అన్ని గ్రామాలకి ఒకేసారి విడుదల చేస్తున్నామని చెప్పేసి అయితే స్పష్టత ఇచ్చిందనమాట. అయితే అంతకన్నా ముందు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఎవరైతే సాగు చేసే భూములు ఉన్నాయో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పిందనమాట. కేవలం సాగు భూములకు మాత్రమే డబ్బులు అని చెప్పేసి చెప్పింది. అలానే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వట్లేదు అనమాట. అయితే ఇక్కడ మెయిన్గా ఈరోజు ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఇక్కడ అరెకరం, ఎకరం, రెండు గుంటలు, ఇక్కడ మూడు గుంటలు కానీ ఆ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, ఐదు వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. డబ్బులు పడగానే ప్రతి ఒక్కరి ఖాతాలోకి మెసేజ్లు కూడా వస్తాయని చెప్పేసి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారే చెప్పారనమాట. మీకు డబ్బులు పడ్డాయని తెలిస్తే తప్పకుండా మీకు సెల్లుకు ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీకు అక్కడ ఒక ఖాతా నెంబర్ కూడా ఇస్తారు. ఆ బ్యాంక్ అకౌంట్ ఏ ఖాతా నెంబర్ ఉందో ఆ ఖాతాలో పోయి చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు ఇంకోటి కూడా గుర్తించవచ్చు, ఎకరానికి ఆరు వేల చొప్పున పడుతున్నాయి. చాలామంది పదిహేను వేలు పడుతున్నాయి అన్న, రెండు సీజన్లు కలిపి పడతాయా అని చెప్పేసి అడుగుతున్నారు. లేదండి, కేవలం ఇక్కడ మీకు ఎంత పడుతున్నాయి అంటే ఎకరానికి ఆరు వేల చొప్పున మీకు అయితే పడడం అయితే జరుగుతుంది. మీరు దాన్ని బట్టి చూసుకోండి. మరి మిగతా సీజన్ డబ్బులు అంటే ఆ సీజన్ డబ్బులు మళ్ళీ తర్వాత విడతల విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారనమాట. ఒకవేళ విడుదల చేస్తే దాని గురించి ఏమైనా అప్డేట్ ఇస్తే తప్పకుండా నేను వీడియో చేసి మీకు అందిస్తాను. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అలానే ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా అయితే ఒక కామెంట్ అయితే చేయండి. అయితే ఇక్కడ చూసుకుంటే గత నెల ఇరవై ఆరున ప్రారంభించిన నాలుగు పథకాలను అయితే గ్రామాల వారీగా అమలు చేసుకుంటూ ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే మనకి మొన్న ఏదైతే ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరుకి అయితే మనకి అనౌన్స్ చేయడం జరిగిందనమాట నాలుగు కొత్త పథకాలు. అవి rythu bharosa, Indiramma ఇల్లు, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డు. ఇవి ఏవైతే ఉన్నాయో ఈ వీటి స్కీములు అయితే మనకి మొన్న అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈ స్కీముని ఒక్కొక్క గ్రామాల్లో అమలు చేసుకుంటూ వస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఈ నెల మూడు నుంచి లబ్బాదేవుల ఖాతాల్లో అయితే ఇక్కడ చూసుకుంటే డబ్బులు అయితే జమ చేయబడుతున్నది. అయితే ఇక్కడ ఈ నెల మూడో తారీఖు అంటే నిన్నటి నుంచి మనకు మొన్నటి నుంచి డబ్బులు అయితే విడుదల చేసుకుంటూ సోమవారం నుంచి చేసుకుంటూ వస్తున్నామని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మిగతా గ్రామాల్లో రోజు విడతగా నలభై రోజుల్లో పూర్తి చేయాలని చెప్పి తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఒక్కొక్క గ్రామంలో చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి ఇంకొక నలభై రోజుల్లో ఈ ప్రక్రియ మొత్తం అయిపోతుంది. అంటే నలభై రోజుల్లో అంటే మనకి ఇక్కడ మార్చి ముప్పై ఒకటి వరకు వాళ్ళు టైం ఇచ్చారనమాట. మార్చి ముప్పై ఒకటిలోగా rythu bharosa, ఇందిరమ్మ ఇల్లు, ఇక్కడ రైతు ఆత్మీయ భరోసా, అలానే మనకి ఇక్కడ చూసుకోవచ్చు కొత్త రేషన్ కార్డులు, ఈ స్కీములన్నీ మనకి మార్చి ముప్పై ఒకటిలోగా మేమైతే అయిపోస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఒకవేళ అంతకన్నా ముందు కనుక అయ్యే అవకాశాలు ఉంటే మాత్రం మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, అప్పుడు మీకు అప్డేట్ ఇస్తుంది, అప్పుడు వెంటనే కూడా నేను చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే గైస్, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేసి ఈ వీడియోని మీ తోటి రైతులకైతే షేర్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఏ చిన్న అప్డేట్ కావాలన్నా తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.